అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే చేరుస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లిస్టులు కూడా అప్డేట్ అవ్వడం జరిగింది. అలాగే రైతు భరోసా ఆల్రెడీ డబ్బులు వేసేశారు కాబట్టి ఈ పీఎం కిసాన్కి సంబంధించిన లిస్టు మాత్రం ప్రస్తుతానికి అప్డేట్ అవ్వడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మరి పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలి, ఏ విధంగా చేస్తే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది అందడం జరుగుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, మరి లిస్టులో పేర్లు లేకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు సంవత్సరానికి. మరి ఇప్పుడు పంతొమ్మిది విడతల డబ్బులను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేసింది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా. మరి తాజాగా ఇప్పుడు ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి మనకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై విడత కింద మనకి ఒక డబ్బులను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇరవై విడత డబ్బులు పొందాలి అంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏం చేస్తే మనకి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంటుంది. మరి ఈసారి మాత్రమే లేట్ అయింది. ప్రతిసారి కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి డబ్బులను మనకు విడుదల చేస్తూ ఉండేది రాష్ట్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పుడు తాజాగా మనకు రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం మనకు డబ్బులు అనేది విడుదల చేయబోతుందన్నమాట. మరి రైతులంతా కూడా ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాట్లు అయితే చేశాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులంతా కూడా ఈ అప్డేట్స్ తెలుసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ చేసుకుంటే మీకు డబ్బులు వెంటనే కూడా ఖాతాల్లోకి జమ చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఖచ్చితంగా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే farmer ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఖచ్చితంగా ఇప్పుడు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన లిస్టులను కూడా ఆన్లైన్లో ఉంచడం జరిగింది. అప్డేటెడ్ లిస్టులన్నీ కూడా ఉంచడం జరిగింది. మరి రైతులు ఒకసారి చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి వివరాలన్నీ కూడా తెలుసుకోండి. ఒకవేళ మీకు ఈకేవైసీ డౌట్ ఉంది, ఈకేవైసీ మేము చేసుకున్నామా లేదా అని చెప్పేసి తెలియట్లేదు అనుకుంటే ఈకేవైసీ చేసుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఉంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ఈకేవైసీ అయిపోయింటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ డన్ అని వస్తుంది. ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ అయిపోతుంది. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి అట్లా కూడా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఈకేవైసీనే కాకుండా ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అంటే ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు పైసలు అనేది జమ కావు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా ఈ యొక్క ఎన్పిసిఐ లిస్ట్లో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు అయిందా లేదా చెక్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. మరి లేదు ఒకవేళ అవ్వలేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది. వెంటనే కూడా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకు అందించడానికి నేను ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటాను. అనేక పథకాల ద్వారా కూడా మీకు మేలు జరుగుతుంది. అనేక విధాలుగా కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తరపున అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. దాని ప్రకారం మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మీకు ఈ విషయాన్ని అయితే వెల్లడిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు సాయాన్ని అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకున్న ప్రతి రైతు కూడా ఇప్పటికే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేట్స్ అయితే చేసుకుని సిద్ధంగా ఉండండి. ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు వస్తే, రైతు భరోసా పిఎం కిసాన్ తెలంగాణలో ఉన్న రైతులకైతే అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఖచ్చితంగా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా మీకు డౌట్ ఉంటే ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి వివరాలు అనేటివి అప్డేట్ చేసుకోండి. మరి తెలంగాణలోని రైతులైతే ఏఈఓ గారిని కలిసి అప్డేట్స్ చేసుకోండి. మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి పద్దెనిమిదో తారీఖు ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి పద్దెనిమిది నుంచి మీకు యొక్క డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. రైతులు రెడీగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అలాగే ఆల్రెడీ రైతు భరోసా విడుదల చేశారు కాబట్టి ఒకవేళ రైతు భరోసా ఎవరికైనా రాకుండా పెండింగ్ ఉంటే వారికి రైతు భరోసా డబ్బులు కూడా వస్తాయి. మరి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మరియు ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తూ నిర్ణయం తీసుకుంటూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా డబ్బులు మీకు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రెడీగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెడీగా ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఈ విధంగా రైతులకు సంబంధించి తాజా సమాచారాన్ని అందిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.